అక్కడ డాక్టర్ నాకు స్కాన్ చేసి చూడు మీ బేబీ అని చెప్పి నాకు చూపించింది అనమాట. అదే నేను ఫస్ట్ టైం మోక్షం చూడడం. అక్కడ నాకు ఏం కనిపించలేదు, ఒక చిన్న హోల్ కనిపించింది అంతే. అప్పుడు ఆవిడ మోక్షం చూపిస్తూ ఇప్పుడు మీ బేబీకి 7 వీక్స్ అని చెప్పి చెప్పింది. ఎందుకో తెలియదు కానీ అప్పుడు మోక్షం మీద కొంచెం ప్రేమ పెరిగింది. తర్వాత ఈ విషయం మా ఆయనకి చెప్తే మా ఆయనకి లీవ్కి ఎంత వేగంగా వచ్చేద్దామా అని చెప్పి అనిపించిందేమో. తర్వాత వెంటనే వెళ్ళిన 3 మంత్స్కి లీవ్ పెట్టుకుని వచ్చేసారు ఆయన. అప్పుడు నాకు సెకండ్ మంత్ నడుస్తుంది. అప్పటికి నేను చాలా సిక్ అయిపోయింది తెలుసా. ఎందుకంటే ఏం తినబుద్ధి వేసేది కాదు, ఏం తిన్నా సరే వెంటనే వామిటింగ్ అయిపోయేది. కానీ ఆకలి వేసేది, ఏం తినబుద్ధి వేసేది కాదు, విచిత్రంగా ఉండేదన్నమాట. సో మా హస్బెండ్ వస్తున్నారు కదా, కొంచెం బాగుంటుంది, కొంచెం నాకు ధైర్యంగా ఉంటుంది అని చెప్పి నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజం చెప్పాలంటే అప్పుడు మా హస్బెండ్ లీవ్కి వచ్చి నన్ను హ్యాపీగా ఫీల్ చేయించిందని కన్నా నన్ను డిసప్పాయింట్ చేసిందే చాలా ఎక్కువ తెలుసా. ఒక్కటి చెప్తాను గుర్తుంచుకోండి, pregnancy time లో ఎవరైనా వాళ్ళని హర్ట్ చేస్తే అది లైఫ్ టైం గుర్తుండిపోతుంది తెలుసా. అది ఎవరైనా సరే. అదే టైంలో ప్రేమగా చూసుకునే వాళ్ళు కూడా లైఫ్ టైం గుర్తుంటారు. ఇంతకు మా ఆయన ఆ లీవ్కి వచ్చి ఏం చేశారో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.